Hi hello welcome back to my channel Anusha vlogs. Father's Day special ఏంటిదంటే మా నాన్న మా బాబాయ్ వాళ్ళ కోసము కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాము. మేము ఒక ఆరు హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు, ఒక ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాము. ఓరియో బిస్కెట్ ప్యాకెట్లో ఫస్ట్ చూపించిన విధంగా క్రీమ్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బిస్కెట్లను చిన్న చిన్న ముక్కలుగా చింపి అందులో వేయాలి. ఆల్రెడీ బిస్ బిస్కెట్లో షుగర్ ఉంటుంది కాబట్టి మనం సరిపడే చక్కెర మాత్రమే తీసుకోవాలి. అంటే ఎన్ని బిస్కెట్ తీసుకుంటున్నామో దాన్ని చూసి సరిపడే వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలి, ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకుంటూ మెత్తగా అంటే మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా నీట్గా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే కేక్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ చూసుకుంటూ ఎంత సరిపోతుందో అంతే చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఈనో ప్యాకెట్ అందులో వేసుకుంటున్నాం. ఈనో ప్యాకెట్ వేసుకోవడం వల్ల కేకు అడుగు అంటదు, నీట్గా వస్తుంది, మంచిగా స్పాంజ్ లాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మొత్తం ఆ గిన్నె మొత్తం అప్లై అంట మొత్తం రాయాలి. రాసుకున్నాక ఇందాక మనం కలిపెట్టుకున్న కేక్ బ్యాటర్ అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ అంటించుకొని ఒక గిన్నెలో ఇసుక తీసుకున్నాము. ఆ ఇసుకలో ఇప్పుడు ఇందాక కేకు బ్యాటర్ ఒక దాంట్లో పోసినాం కదా, ఆ గిన్నె అందులో పెట్టాలి. ఒక ముప్పై నుండి నలభై నిమిషాల దాకా ఆ సిమ్లో ఉంచి పెట్టుకోవాలి. పెట్టుకొని పైన ఏదైనా ఒక బరువు కొంచెం పెట్టాలన్నమాట. పెట్టాక కేక్ ఇలా వచ్చింది. ఇప్పుడు షుగర్ సిరప్ తోటి ఆ కేక్ పైన మొత్తం పోసుకోవాలి చూపిస్తున్న విధంగా. షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఓరియో బిస్కెట్ క్రీమ్ ఉంటుంది, ఆ క్రీమ్లో కొంచెం షుగర్ సిరప్ వేసుకొని పైన ఇలా డెకరేషన్ చేసుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసినాక ఫైనల్గా ఇట్లా జెమ్స్ తోటి రెడీ చేసుకోవాలి. అయిపోయింది Father's Day special cake home made.